Anantapuram నడిబొడ్డున దాదాపుగా 20 సంవత్సరాలుగా జన్మభూమి రోడ్లో నిరుపేదలైనటువంటి రజకులు ఇళ్ల స్థలాలకు అప్లై చేస్తే అప్పటి శాసనసభ్యులు, తెలుగుదేశం శాసనసభ్యులు, అప్పటి తెలుగుదేశం శాసనసభ్యులు వి ప్రభాకర్ చౌదరి గారు ఈ పేద ప్రజలందరికీ ఈ పట్టాలు మంజూరు చేస్తే, కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద రజకులైనటువంటి రజకుల మీదే వీళ్ళ కక్ష ఈ ప్రతాపం చూపబడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క భూబకాసురుడు అయినటువంటి హుసేను పేద ప్రజలపైన కక్ష కట్టి ఆయనకున్నటువంటి పాపంపేట సోత్రయ భూమిలో ఉన్నటువంటి ఆ భూమికి మున్సిపాలిటీలో ఉన్నటువంటి స్థలాలైనటువంటి పేద ప్రజలు నివసించేటువంటి రజకుల స్థలాలపైన కన్నుబడి మెయిన్ రోడ్డుకు వస్తే నా స్థలానికి రేటు పెరుగుతుందని చెప్పి వీళ్ళను భయభ్రాంతులు చేసి రజకుల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. దీనిపైన వెంటనే స్పందించాలి. ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు దగ్గుబాటి అన్నగారు పేద ప్రజలకు అండగా నిలిచి ఆయన దాతృత్వం చాటుకోవాలని చెప్పి ఈ యొక్క విలేకరుల సమక్షంలో అడుగుతున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రజకులు, అనంతపురంలో రజకులు చాలా తోడ్పాటు అందించినటువంటి రజకులకే మీరు అన్యాయం చేస్తున్నారంటే ఇది ఎక్కడ దుశ్చర్య అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా ఈ నిరుపేద ప్రజలు డొక్కాడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద ప్రజలకి ఈరోజు ఈ అన్యాయం జరుగుతుందంటే ఈ యొక్క అనంతపురంలో ఉన్నటువంటి రజకులు మొత్తం ఏ పార్టీలో ఉన్నా ఏ సంఘాల్లో ఉన్న రజకులు మొత్తం వీళ్ళ రజకులు ఈ నిరుపేద రజకులందరికీ మద్దతు ఇవ్వాలని చెప్పి ఇది నెరవేర్చకపోతే, న్యాయం జరగకపోతే, రజకులు న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రజకులందరినీ కూడగడతాం. ఎక్కడున్నా కూడా రజకుల తాటిపైకి వస్తాం. ఈ ప్రభుత్వాన్ని, ఈ బుకాసురులని ఎండగడతాం. వీరు శిక్షించేంత వరకు మేము పోరాటం నిలపమని చెప్పి ఈ యొక్క విలేకరుల సమక్షం కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ దుర్గతికి కారణము హుస్సేన్ సాబ్ గారు. ఆయన స్థలం వెనకలున్న దానివల్ల ఎటు తిరిగి రజకులను దొబ్బేస్తే నా స్థలం వాల్యూ పెరుగుతుంది అని చెప్పి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. మేము కలెక్టర్ ఆర్డర్స్ కూడా కోర్టుకు వేస్తాడు, తహసీల్దార్ ఆర్డర్స్ హైకోర్టుకు వేస్తాడు. ఇన్ని చేసినా అతనికి అనుకూలంగా లేదు. నీ స్థలం లేదు, ఇది గవర్నమెంట్ స్థలము, రజకులకు కేటాయించింది, నువ్వు క్యాన్సల్ చేయించినాను అంటున్నావు. మేము తిరిగి రెస్టోర్ చేయించాము. కలెక్టర్ గారు దృష్టికి తీసుకుపోయి 20 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తే కలెక్టర్ గారు వాళ్ళంతా నలుగురికి పట్టాలు ఉన్నాయి అని చెప్పి తహసీల్దార్కి డైరెక్షన్ ఇచ్చి ఆర్డర్ ఇప్పిస్తే కూడా అది ఇంప్లిమెంట్ కాకుండా సర్వేర్ను రానీడు, అధికారులందరినీ కుమ్మక్కు చేస్తాడు. నేను ఒక రజకుడుగా బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతా అంటే నేను కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి ఇవన్నీ కూడా చేయించినాం. నాకు తోడుగా అన్ని పార్టీల్లో ఉండేవాళ్ళు, సిపిఐలో ఉండేవాళ్ళు, తెలుగుదేశంలో ఉండేవాళ్ళు అందరూ కూడా దీంట్లోకి వచ్చినారు. మేము పార్టీలకు అతీతంగా నేను చేయగలిగిన ఇది నిలబెట్టుకుంటేకి ఎంత దూరమైన నడిచేకి సిద్ధంగా ఉన్నాం. ఇంకా అందరినీ కలుపుకొని ముందుకు నడుస్తాం. మీ సహకారం కూడా మాకు అవసరం. పేద రజకుల కోసం మీరు ఉండాలా, మీడియా అంటే పేద రజకుల కోసం ఉండాలని కోరుకుంటూ.
నా పేరు హనుమన్న. రజక సంఘాల పోరాట సమితి కోకన్వీనర్గా పనిచేస్తున్నాం. గత 20 సంవత్సరాలుగా రజకులపై అనేక జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మరి న్యాయం కోసం రజకుల పక్షాన్ని నిలబడి మరి అనేక ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భంలో మళ్ళా గత 2 సంవత్సరాల నుంచి ఒక న్యాయవాదిగా ఉన్న నాకు ఈ యొక్క నడిమివంక జన్మభూమికి సంబంధించినటువంటి నలుగురు రజకులైనటువంటి మరి పద్మావతి, రామక్క, సుంకన్న, నరసింహులు అనేటువంటి ఈ నలుగురికి సంబంధించినటువంటి ఒక కేసు, సివిల్ కేసు నా దగ్గరకు వచ్చింది. ఈ హుసేన్ అనేటువంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, రిటైర్డ్ ఎంప్లాయ్ అయినటువంటి ఇతను మరి ఈ యొక్క స్థలాన్ని ఆక్రమించేసి మళ్ళీ వీళ్ళందరినీ కూడా ఈ ఖాళీ చేయించేసి మళ్ళీ ఆ లక్షల రూపాయలకు అమ్ముకోవాలనే ఉద్దేశంతో వాళ్ళపైన ఒక సివిల్ సూట్ వేశాడు. మళ్ళీ ఆ సివిల్ సూట్ లాయర్గా నేను కొనసాగుతున్న సందర్భంలో మరి నాకు ఫోన్ చేసి ఒక 3 లక్షల రూపాయలు ఇస్తాను, నువ్వు తప్పుకో, ఆ భూమిని నేను ఆక్రమించాలని చెప్పేసి నాకు ఫోన్ చేశాడు. అది విననందుకు మా పైన కూడా క్రిమినల్ కేసు పెట్టారు. ఆ క్రిమినల్ కేసు కూడా ఫాల్స్ కేసు అని చెప్పేసి కోర్టులో ఈ నలుగురితో పాటు నా పైన కూడా పెట్టారు. మరి నేను ఫాల్స్ కేసు అని కొట్టేవిచ్చిన సందర్భంలో మళ్ళీ హైకోర్టులో కూడా రిట్ వేశాడు. మళ్ళీ ఇదే సందర్భంలో ఈ మధ్యనే మళ్ళీ ప్రభుత్వం మారడంతో మళ్ళీ ఇతను కొన్ని పైరవీలు జరిపి కొంతమంది ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి వ్యక్తులతో మళ్ళీ గత 15 రోజులు 20 రోజుల నుంచి జేసీబీలతో లెవెల్ చేస్తూ చివరికి బండలు కూడా తొలగించేసి సర్వేకి చలానా కట్టినా కూడా సర్వే జరగనీకోకుండా మరి నిన్నటి దినం 3 గంటలప్పుడు మళ్ళీ ఈ యొక్క కొట్టాలను జేసీబీతో గుద్దేయడానికి 5 మంది దళారులను పంపించి వాళ్ళని బెదిరించి మిమ్మల్ని ఎత్తిపారేస్తామని చెప్పేసి ఇది చేయడంతో భయాందోళనకు గురైనటువంటి వాళ్ళు మరి వెంటనే ఫోన్ చేస్తే ఈ స్థలానికి వచ్చాం. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు. మన 100కి ఫోన్ చేశాం, ఎస్పీ గారికి కూడా పెట్టాం ఈ విషయాన్ని. తక్షణమే స్పందించి ఎస్ఐ గారిని కూడా పంపించారు. కానీ ఇంతవరకు ఈ సమస్య పరిష్కారం కావడంలే. గత 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్నామని చెప్పేసి రజకులు చెప్తున్నారు. మళ్ళీ ముగ్గురికి, ఈ నలుగురికి 19 మందికి పట్టాలు ఇచ్చినారు. పీటీసీ కానుకొని 15 మందికి, ఇటు సైడు నలుగురు ఉన్నారు. మళ్ళీ ఈ నలుగురిని రద్దు చేశాం, ఈ పట్టాలు మేము ఆక్రమిస్తామని చెప్తున్నటువంటి హుసేన్ వాళ్ళ అనుయాయులు మరి ఆ 15 ఎందుకు రద్దు చేయలేదు? ఈ రజకులు నివాసం ఉంటున్నటువంటి రజకులు 10 అడుగుల్లో జీవనం చేస్తున్నారు. ఉండడానికి నివాసం లేదు, బాత్రూములు లేవు, లెట్రిన్లు లేవు. ఇటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వీరిని రోజు రోజు ఒక బండ పడగొట్టుతూ వీళ్ళని ఖాళీ చేసి వెళ్ళించాలని నిన్న దాడి చేసేకొస్తే మేమంతా కూడా ప్రొటెక్షన్గా రజక పెద్దలంతా కూడా నిలబడి మళ్ళీ ఈ సమస్యని ఈరోజు ఎట్లనా కానీ ఇది ప్రజల్లోకి పోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రిలే దీక్షలు నిర్వహించడానికి పూనుకున్నాం. మళ్ళీ తక్షణమే ఇప్పుడున్నటువంటి మరి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో JANASENA కానీ, TDP కానీ, BJP కానీ తక్షణమే ఆలోచించాలా. గత 30 సంవత్సరాల నుంచి డీఫారం పట్టాలు ఇచ్చింది కూడా తెలుగుదేశం పార్టీని 2008లో. ఆ రోజు మరి ఎవరైతే ఉన్నాడో ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో వీటన్నిటికి పట్టాలు ఇచ్చారు. మళ్ళీ 15 మంది జీవనం చేస్తూ వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోతే ఈ నలుగురు మాత్రమే ఎందుకు మీరు కక్ష కడుతున్నారు? ఎందుకంటే దీని వెనక ఉన్నటువంటి భూబకాసురుడైనటువంటి హుసేన్ ఈ స్థలాన్ని ఆక్రమించి రోడ్డుకు వాల్యూ పెరుగుతుందని చెప్పేసి ఈ రజకుల్ని భయభ్రాంతులకు గురి చేసి అనేక దాడులకు గురి చేస్తున్నాడు. మళ్ళీ ఇది ఎంతవరకు సమంజసం? మళ్ళీ అధికారులు కూడా వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు. రిపోర్ట్లు అన్నీ కూడా ఎంఆర్ఓ రిపోర్ట్ కానీ, రెవెన్యూ డివిజనల్ రిపోర్ట్ కానీ, కలెక్టర్ రిపోర్ట్ కానీ అన్నీ కూడా రజకులకు అనుకూలంగానే ఇచ్చారు. కోర్టులో నడుస్తూ ఉంది. మరి కోర్టులో కూడా తేలకముందే వీళ్ళు జేసీబీలతో ఖాళీ చేయించేసి దీన్ని ఆక్రమించుకునేటువంటి దుర్మార్గమైనటువంటి ఈ చర్యకు పాల్పడుతున్నారు. మరి వీరి పక్షాన్ని మేము అండగా నిలబడాల్సి అని చెప్పి నిర్ణయించుకొని మరి ఈ రిలే దీక్షను ఈరోజు కొనసాగిస్తున్నాం. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులందరూ కూడా ఆలోచించండి, న్యాయబద్ధమైనటువంటి ఈ రజక సమస్యను సానుకూల దృక్పథంతో పరిశీలించండి. వీళ్ళు నిస్సహాయకులు, బలమైనటువంటి వాళ్ళు కాదు, గుండాలు కాదు, సామాన్యమైనటువంటి ప్రజాసేవ చేసుకుని మరి సర్వీస్ చేస్తున్నటువంటి ఒక సామాన్య రజకుల్ని మీరు రక్షించి వారికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాం. ఒకవేళ న్యాయం చేయని పక్షంలో మేము ఇది ఎంతవరకైనా కూడా తీవ్రమైనటువంటి పోరాటానికి కూడా ముందుంటామని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.